హలో దోస్తులు, ఎట్లున్నారో? మస్తున్నారులే. ఈరోజు క్యాబేజీతో చట్నీ ఏ విధంగా చేయాలో చూపించబోతున్నానండి. సూపర్గా ఉంటుంది ఈ cabbage chutney. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. నా స్టైల్లో నేను ఎలా చేశాను అనేది మీకు చూపించబోతున్నాను. ఈ చట్నీ అనేది దోశ, చపాతీ, పూరి, ఇంకా రైస్ ఎందులో అయినా సూపర్గా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ అయితే చూసేద్దాము. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక 20 దాకా పచ్చిమిర్చి, కొన్ని పల్లీలు వేసుకోవాలి. కొద్దిగా ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి మెత్తబడాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. చూసారు కదా, పచ్చిమిర్చి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే బండిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగానే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న క్యాబేజీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ క్యాబేజ్ అనేది కాస్త మెత్తబడాలి. ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత మూత తీసి దీన్ని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, కొంచెం చింతపండు వేసి కలుపుకోవాలి. చింతపండు మనం ఎంత పులుపు తింటామనే దాన్ని బట్టి వేసుకోవాలి. ఇందులో వాటరు ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన క్యాబేజీని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ముందుగానే ఉడికించుకున్న క్యాబేజీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి కొద్దిగా. అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేయడం వల్ల పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పట్టి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి.
ఇలా తీసుకున్న పచ్చడిలో పోపు అయితే పెట్టుకోవాలి. పోపు కోసం స్టవ్ మీద బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాగుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఇవి చిటపటలాడుతున్నప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినాక ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకొని కలుపుకొని ముందుగానే మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిలో ఈ పోపును కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే క్యాబేజీ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. చాలామందికి క్యాబేజీతో కర్రీ అంటే నచ్చదండి. అలా నచ్చని వాళ్ళకి ఇలా పచ్చడి చేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.